హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారం అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు నా కళ్యాణ్ ప్రాపర్టీస్ Hyderabadలో యూట్యూబ్ ఛానల్లో మీకు ఒక చీప్ ఫ్లాట్, తక్కువ బడ్జెట్ ఎక్కువగా ఉన్న ఒక పెద్ద SFT గల ఫ్లాట్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఇది మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి saroornagar బృందావన్ కాలనీలో వస్తుందండి ఈ ఫ్లాటు. ఇది కింద వైపు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నాను. ఇది రోడ్డు వైపు అండి. ఇది రోడ్ సైడ్ మీకు 30 ఫీట్ రోడ్డు ఈ విధంగా ఉంటుంది. ఆ కనిపించేది, ఆ మూల కనిపించేదే సరూర్ నగర్కి మెయిన్ చివరస్థాయికి వెళ్ళేటువంటి రోడ్డు అది. ఇది చాలా మంచి లొకేషన్లో ఉంటుందండి. ఇవి కనిపించేది మెట్లు, తర్వాత దీనికి ఆపోజిట్లో ఇటు పక్కకి లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇది టోటల్గా వచ్చేసి 1112 SFT గల పెద్ద ఫ్లాట్ అండి. సౌత్ ఫేసింగ్ గల ఫ్లాట్ అండి. ఒక 35 ల్యాక్స్కి మాత్రమే మనకి అవైలబిలిటీ ఉంది. ఇది ఒకటి కాదండి, దీంట్లో రెండు అవైలబిలిటీ ఉన్నాయి. ఒకటి 4వ ఫ్లోర్లో, ఒకటి 3వ ఫ్లోర్లో, రెండు కూడా ఒకటే ఓనర్ అండి. 35 ల్యాక్స్కి మనకి అవైలబిలిటీలో ఉన్నటువంటి ఒక 1112 SFT గల ఈ పెద్ద ఫ్లాటు మీరు 35 ల్యాక్స్కే తీసుకోవచ్చు. 18 సంవత్సరాల కన్స్ట్రక్షన్ అండి. టోటల్ ముందు రోడ్డు కూడా సౌత్ ఫేసింగే ఉంటుంది. ఇది ఇప్పుడు చూస్తున్నారు పెద్దది ఎల్ షేప్ బిగ్ హాల్ అండి. ఇది చాలా స్పేషియస్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది 4th ఫ్లోర్లో ఉన్నట్టు ఫ్లాట్ని నేను చూపిస్తున్నాను. యాజ్ it ఈజ్గా 3rd ఫ్లోర్లో కూడా దీని కింద ఇలాంటి ఫ్లాట్ ఉన్నది, అందుకనే నేను అది వీడియో చూపించట్లేదు. ఇంకపోతే దీనికి సంబంధించింది UDS 20 గజాలు మీకు అన్డివైడెడ్ షేర్ కింద మీకు రావటం జరుగుతుంది. తర్వాత దీనికి కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ స్కూటర్ పార్కింగ్ మాత్రమే ఉంది. సౌత్ ఫేసింగ్ గల 1100 1200 SFT మీకు చూపిస్తున్నాను. వెరీ స్పేషియస్, చాలా బాగుంటుంది. ఆ వంటింటికి ఆనుకొని అటు పక్కకి మీకు వాష్ ఏరియా ఉందండి. అది మీకు దీంట్లో కనబడదు, చూపిస్తే చూడొచ్చు. సో ఈ ఫ్లాట్కి సంబంధించిన మిగతా డీటెయిల్స్ ఏవి కావాలన్నా మీరు వచ్చి ఫ్లాట్ని చూడొచ్చు, నచ్చితే మాట్లాడుకోవచ్చు. వెరీ వెరీ స్లైట్లీ నెగోషియబుల్గా ఉంటుందండి. 35 లక్షల్లో కూడా మీరు ఇచ్చే పేమెంట్ని బట్టి మీకు ఇది కొద్దిగా తగ్గుతుందని నేను గ్యారంటీ చెప్తున్నాను. నన్ను చాలామంది నా యూట్యూబ్లో కామెంట్స్లో మీరు పెద్ద పెద్దవే పెడుతున్నారు కానీ చిన్న ఫ్లాట్స్ మాలాంటి చిన్న వాళ్ళకి పెట్టరా అని చాలామంది మమ్మల్ని కామెంట్స్ చేశారు. దానిలో భాగంగా ఇప్పుడు ఇవాళ నేను 35 ల్యాక్స్కే మీకు అందులో కూడా నెగోషియేషన్స్ కొద్దిగా జరిగేటువంటి ఒక పెద్ద ఫ్లాట్ని తీసుకొని వచ్చానండి. మీరు తప్పకుండా తీసుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి చూడండి. చిన్న చిన్న రిపేర్లు తప్ప ఏమి పెద్దగా దీంట్లో ఏమి లేవు. హ్యాపీగా తీసుకోవచ్చు, దిగొచ్చు అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాటు. థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ కూడా అవైలబిలిటీ ఉంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలకి మీరు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన ముఖ్యమైన విషయం అండి, బీఆర్ఎస్ కింద టోకెన్ అడ్వాన్స్ కట్టిపెట్టున్నారు. థర్డ్ ఫ్లోర్కి పర్మిషన్తో సహా ఉంది. ఫోర్త్ ఫ్లోర్ మటుకు ఆ పర్మిషన్ అనేది లేదండి. పైగా అప్పట్లో కట్టినప్పుడు ఫోర్త్ ఫ్లోర్ యాజ్ it ఈస్గా కట్టేశారు. లోన్ ప్రైవేట్ ఫైనాన్స్, ప్రైవేట్ బ్యాంకుల నుంచి వస్తాయి, అది కూడా మేము చేపించగలం. ఇది దీనికి సంబంధించిన పూర్తిగా వివరాలండి. ప్రాపర్టీ చూపించినట్టుకు ఎటువంటి పైసలు తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మటుకు 2% కమిషన్ మేము తీసుకోవడం జరుగుతుంది. పెద్ద బాల్కనీ అండి ఇది. చాలా చక్కగా రెండో బెడ్రూమ్ నుంచి ఉన్నటువంటి బాల్కనీ, ఈస్ట్ వైపుకి సంబంధించిన ఈ బాల్కనీ కూడా మీరు చూడొచ్చు. ప్రాపర్టీ అనేది వెరీ ప్రైమ్ లొకేషన్. saroornagar మహాలక్ష్మి టెంపుల్కి ఒక 200 మీటర్స్ దూరంలో ఉంటుందండి. అది అన్ని రకాలుగా అటు lbnagar మెట్రో స్టేషన్కి కానీ, ఇటువైపు దిల్సుఖ్నగర్ కానీ, kothapeta కు కానీ అన్నిటికీ కనెక్టివిటీగా ఉన్నటువంటి రోడ్డులో ఉన్నటువంటి ఫ్లాట్స్ అండి ఇవి. దీన్ని ఇమ్మీడియట్గా ఎవరు కావాలో వాళ్ళు వెంబడే, మాకు సౌత్ అయినా ఓకే అనుకున్న వాళ్ళు వెంబడే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, తీసుకోండి. 35 lakhs, all small negotiation will be there according to your payment. So ఇది ఇవాళ మీకు తీసుకొస్తున్నటువంటి ఫ్లాటు తక్కువ బడ్జెట్లో కాబట్టి ఇమీడియట్గా కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వ్యూవర్స్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టండి. Thank.